నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తాజాగా తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్గా ఉన్నటువంటి దిల్ రాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఇండస్ట్రీ మొత్తం ఒక తాటి మీద ఉండదు అని ఆయనే కుండబద్దలు కొట్టారు. మరోవైపు ఇండస్ట్రీని పైరసీ భూతం వెంటాడుతోందని పెద్ద పెద్ద నిర్మాతలు కూడా వెనుకడుగు వేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి అనేది దిల్ రాజు చేస్తున్నటువంటి స్టేట్మెంట్స్. అసలు దిల్ రాజు చేసినటువంటి స్టేట్మెంట్స్ ఎలా చూడాలి మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ విశ్లేషకులుగా ఉన్నటువంటి dasari vignan మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే. ఏంటి సార్, దిల్ రాజు ఇవాళ ఒక్క తాటి మీద ఇండస్ట్రీ ఉండదు అని చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి?
ఆయన మాట్లాడింది ఏంటంటే, యాక్చువల్గా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా మళ్ళీ రీ రిలీజ్కి వచ్చింది. సో ఈ సందర్భంగా ఆయన మొహం మీదకి మైకులు వచ్చేసరికి ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడేశాడు. ఇక్కడ సందర్భం ఏమొచ్చింది, పైరసీ గురించి. అందరూ కలిసి రావాలి, ఇది ఒక పెద్ద ఎత్తున ఒక ఉద్యమం లాగా చేద్దాము, మీరందరూ ముందుకు వస్తే నేను కూడా ముందుండి నడిపిస్తాను అనేది ఆయన ఉద్దేశం. అంతవరకు బాగానే ఉంది. ఇక అసలు విషయంలోకి వస్తే పైరసీ ఎక్కడ అవుతుంది? థియేటర్స్లో ఫస్ట్ ప్రింట్ అవుతుంది, అవునా?
అవును.
ఏ థియేటర్లో పైరసీ అవుతుందో కనుక్కునే సౌలభ్యం కూడా ఉంది. థియేటర్స్లోనే పైరసీ అవుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫోన్స్లోనో దేంట్లోనో లేక ఇక్కడ పెట్టుకుంటారో ఎవడో ఒకడు. థియేటర్లో ఎంతమంది ఉంటారు? కెపాసిటీ మహా అయితే 1000-1500 మంది. చాలా సింపుల్గా మనం దీన్ని చేయవచ్చు. యాక్చువల్గా చెప్పాలంటే ఇన్నేళ్ళు ఎందుకు చేయట్లేదో అర్థం కాలా. ఇప్పుడు పెద్ద తిరుమల కొండపైనే రోజుకు 1,00,000 మంది వచ్చినా ఫోన్లు తీసుకొని వాళ్ళ ఫోన్లు వాళ్ళకి ఇస్తావా? థియేటర్ దగ్గర 1000 మంది వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫోన్లు తీసి వెళ్ళేటప్పుడు ఇవ్వచ్చు కదా.
కానీ థియేటర్ యాజమాన్యాలు లేకుంటే మాఫియా లాగా ఉన్నప్పుడు దాన్ని అడ్డుకట్టు వేయలేము కదా.
అదే అంటున్నా, అప్పుడు ఎవడు చేస్తున్నాడో తెలుస్తుంది మనకి. ఆ స్క్రీన్లో ఏ థియేటర్లో పైరసీ అయిందో తెలిసే సౌలభ్యం ఉంది ఇప్పుడు డిజిటల్ అయిన తర్వాత. అలాంటప్పుడు వెళ్ళేటప్పుడు ఇప్పుడు బయటోడు ఎవడో ఫోన్లోకి వెళ్ళి తీస్తే అది మూవీ రూల్స్కి వెళ్తుంది. ఐబొమ్మ అది ఎప్పుడు వస్తుంది? నువ్వు ఓటీటీ రిలీజ్ చేసినప్పుడు వస్తుంది. వాడు ఆ ప్రింట్ కాపీ చేస్తున్నాడు. సో ఐబొమ్మ అది నీకు డ్యామేజ్ ఏం లేదు, ఓటీటీ డ్యామేజ్ అది.
కానీ ఐబొమ్మలో కూడా వచ్చేస్తుంది ఫాస్ట్ గానీ, ఓటీటీ కంటే బిఫోర్ వచ్చేస్తుంది.
అదే ఎక్కడ ఎవరు రికార్డ్ చేస్తున్నారు? నువ్వు ప్రింట్లు కౌంట్ చేసిన ప్రింట్లని ఇంతమందికి పంపిస్తున్నావు. ఎక్కడ పైరసీ అయిందో ఈజీగా నీకు కనుక్కోవచ్చు. వాడి మీద చర్య తీసుకోవడం 5 నిమిషాల పని. కాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎవడో ఫోన్లో రికార్డ్ చేశాడని వాళ్ళ మీద నెట్టేసి వీళ్ళు బతుకుతున్నారు. వీడు చేస్తున్నాడు పైరసీ, వీడి డబ్బులు వీడికి వస్తున్నాయి. కానీ ఏం చెప్తున్నాడు అంటే ఎవడో తెలియని వ్యక్తులు చేశారు అని. ఫస్ట్ నిజంగా చెప్తున్నా, మనం థియేటర్స్ ఎంటర్ అయ్యేటప్పుడు ఎవడి ఫోన్లు వాడు తీసేసుకొని, ఒకప్పుడు ఫోన్లు లేనప్పుడు సినిమాలు ఆడలా, 200 రోజులు 100 రోజులు ఆడినవి ఉన్నాయిగా. అప్పుడు కీప్యాడ్ ఉన్న ఫోన్లు ఉన్నప్పుడు ఈ కెమెరా ఫోన్లు వచ్చిన తర్వాతే కదా పైరసీ పెరిగింది. మరి అలాంటప్పుడు చాలా సింపుల్గా వాటిని నివారించవచ్చు, పెద్ద విషయం ఏం కాదు. ప్రెస్ వస్తుంది, ప్రెస్ కెమెరాలే వస్తున్నాయి లోపలికి. మన వాళ్ళందరూ కూడా ఇంత ఇంత పెద్ద పెద్ద కెమెరాలు వచ్చినప్పటికీ కూడా పబ్లిక్ టాక్ తీసుకొని వస్తారు పద్ధతిగా. చిన్న చిన్న ఫోన్లలో రికార్డింగ్స్ అన్నీ అవుతున్నాయి. వాడిని అడిగితేనేమో రా ఎందుకు తీస్తున్నావు అంటే స్టేటస్ పెట్టుకోవడానికి అంటాడు, title reveal. So for example Hit 2 లాంటి సినిమాలు ఉన్నాయి, దాంట్లో ఎవరు ఒక సస్పెన్స్ రివీల్ అవుతుంది, ఆ కోడి బుర్ర విలన్ హీరోని ఇబ్బంది పెడితే తనే రివీల్ అవ్వాలి. సినిమా అంతా చూస్తారు పాపం, ఇలా ఒక్కడు ఆ క్లిప్పింగ్ తీసి ఇంటర్నెట్లో వేసేస్తే ఇంకా సినిమా మీద ఉన్నదంతా పోతుంది. పైరసీ అవ్వడానికి సినిమా అంతా పెట్టాల్సిన అవసరం లేదు, చిన్న చితక సస్పెన్స్ రివీల్ చేసినా చాలు.
కానీ ఇవాళ ప్రభుత్వంలో ఉండి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తే పైరసీని నివారించలేకపోతున్నాం, సహకరించండి అని అంటే ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోవడానికి అనేది ఒక అంశం. ఇంతవరకు ఎందుకు ప్రభుత్వాలు దాని మీద దృష్టి పెట్టలేకపోతున్న ఒక అంశం అయితే, దాన్ని ఇవాళ ఆయనే ఒక పదవి కీ రోల్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈ తరహా మాటలు మాట్లాడటం, దానివల్లే మాకు నష్టాలు వస్తున్నాయి అంటంలో ఎట్లా చూడాలి అసలు? అంటే కొన్ని నిస్సహాయత కనిపిస్తుంది ఆయన వ్యాఖ్యలు.
ఆయన ఏంటంటే మీరు తీసుకోవచ్చు కదండి చర్యలు అని అడగకుండా తనంతట తానే ప్రభుత్వం మీదకి డైవర్ట్ చేసేసాడు. వాళ్ళు చూసుకోవట్లేదు, మరి మనం చూసుకోవాలి కదా బేసికలీ. ఎందుకంటే అందులో ఎఫెక్ట్ అయ్యే ఒక నిర్మాతలో నువ్వు కూడా ఒక నిర్మాతవే, పైగా నీ సినిమాలే ఎక్కువ వస్తాయి క్లిష్టమైన పరిస్థితుల్లోనే సంక్రాంతి ఇట్లా
ఎందుకు గేమ్ చేంజర్ కూడా ఆయన చెప్తున్నాడు, గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్నాం, ఈ సినిమాలో మాకు బాగా దెబ్బపడింది ఆయన చెప్తున్నాడు.
ముందే ఆ ప్రింట్ అనేది బయటకు వస్తుంది, ఎక్కడో దగ్గర నుంచే వస్తుంది కదా, చాలా తక్కువ. డీప్ ఫేక్ చేసిన వాడినే క్షణాల్లో పట్టుకుంటున్నామండి మనం, ఎవడు చేశాడు ఎక్కడ చేశాడు అనేసి. అంత పెద్ద 2.5 గంటల సినిమా ఎవడెవడికి ఇచ్చావో నీకు తెలుసు, మీరు నోట్ చేసుకునే ఇస్తారు. అయితే డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ వీళ్ళే ఎక్కడెక్కడ మీరు ఎగ్జిబిట్ చేస్తున్నారు, ఎన్ని షోస్ చేస్తున్నారు, అక్కడ నుంచి ఆ క్లియర్ ప్రింట్ బయటకు వచ్చిందంటే చాలా సింపుల్గా దొరికిపోతారు దొంగ. బట్ these people are పట్టించుకోవట్లేదు అంటే కలిసే చేసుకుంటున్నారు ఆ వ్యాపారం అన్నట్టు కూడా ఉంది. ఎలాగో థియేటర్లో వ్యాపారం జరగట్లేదు కాబట్టి కొంతమంది మందికి అనుమానాలు, థియేటర్లో వ్యాపారం జరగట్లా, ఆ ప్రొడ్యూసరే కావాలని ప్రింట్ని ఎవరికన్నా నమ్ముకొని అట్లా సొమ్ము
అదొక అంశం అయితే ఇవాళ రేపు మారిపోయేది. ఒక ఫ్యాన్స్ నచ్చకపోతే ఇంకో ఫ్యాన్స్ దాన్ని కక్షాదింపు చర్యలకు కూడా పాల్పడుతున్నారు.
చేస్తున్నారు. వాడు ఎక్కడి నుంచి తీస్తున్నాడు ఇప్పుడు ఆ ఫ్యాన్? ఒక దగ్గర నుంచి. అది చాలా సింపుల్గా పట్టుకోవచ్చు, చాలా ఈజీ రీజన్ దొరికిపోయేటువంటి దొంగ వాడు, చాలా సింపుల్. బట్ అదొకటే తెలియట ఎట్లా ఉందంటే వైఎస్ వివేక హత్య కేసు లాగా ఉంది ఈ పైరసీ చెప్పడం.
దొరుకుతారు, కానీ ఎవరు పట్టుకోవట్లా, పట్టించుకోవట్లా.
సో ఇప్పుడు పైరసీ అంశం పక్కన పెడితే ప్రభుత్వాలు చట్టాలు చేయాలి, దాన్ని కఠినంగా అమలు చేస్తే తప్పితే పైరసీకి అడ్డుకట్ట పడే పరిస్థితి అయితే కనిపించట్లా. ఆ అంశం పక్కన పెడితే ఇండస్ట్రీ ఒక తాటి మీద ఉండదు అని ఆయనే కుండ బద్దలు కొట్టి, అంటే కలుపుకుపోవాల్సినటువంటి వ్యక్తి ఇవాళ ఈ విధంగా మాట్లాడంటే ఎట్లా చూడాలి?
ఇది ఎలా ఉందంటే ప్రొడ్యూసర్ కౌన్సిల్స్ ఎలక్షన్స్ అయినప్పుడు ఆ 1500 మంది వస్తారు. మనిషికి రౌండ్ టేబుల్, ఒక్కొక్క టేబుల్ మీద ఐదుగురిని కూర్చోబెట్టి 3 బాటిల్స్ పడేస్తారు. తర్వాత ఎలక్షన్లో ఎవరో ఒకరు గెలుస్తారు, అయిపోయింది ఆ పని. వీళ్ళే ప్రొడ్యూసర్స్ గిల్డ్ అని ఇంకోటి పెట్టారు. అందులో 27 మంది ఏదో ఉంటారు. శ్రీనగర్ కాలనీలో ఉంటుంది ఆఫీస్ కూడా. రన్నింగ్లో ఉన్న ప్రొడ్యూసర్లు, పెద్ద ప్రొడ్యూసర్లకి ఈ సంఘం, చిన్న ప్రొడ్యూసర్లకి ఆ సంఘం, డబ్బింగ్ సినిమాలు రిలీజ్ చేసే ప్రొడ్యూసర్లకి ఈ సంఘం, కార్డు ఉండి అసలు సినిమాలు చేయని ప్రొడ్యూసర్లకి ఆ సంఘం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వీళ్ళు వీళ్ళు విభజిస్తుంటే అందులో ఒక యూనిటీ అనేది కోల్పోయింది వాళ్ళలో వాళ్ళకి. ఇప్పుడు ఎలక్షన్ అంటేనే రెండు వర్గాలు. మా అసోసియేషన్ అలాగే 2 పార్ట్స్ అయింది. ఇప్పుడు మొన్న ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఎలక్షన్ అయినా సరే అటు సి కళ్యాణ, ఇటు దిల్ రాజా, ఇప్పుడు రెండు టీంలు, వీళ్ళ టీము వాళ్ళ టీము. వీళ్ళు చెప్పినట్టు వాళ్ళు ఆబ్వియస్లీ వినరు, వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు కూడా ఆబ్వియస్లీ వినరు. మనందరం ఒక తాటి మీద ఉండాలి అంటే అప్పుడు ఎలక్షన్స్ ఏకగ్రీవం అవ్వాలి. ఎలక్షన్ ఏకగ్రీవం అంటే అప్పుడు అందరూ ఒక మాట మీద ఉన్నట్టు. అప్పుడెప్పుడో మా ఎలక్షన్లో మురళీమోహన్ ఏకగ్రీవంగా ఎన్నిక ఉన్నప్పుడు ఎలాంటి గొడవలు లేవు, ఎందుకంటే అప్పుడు అందరూ ఒక దాటి మీద ఉన్నారు అని అర్థం. ఎప్పుడైతే ఎలక్షన్స్ వచ్చి నరేష్ వర్సెస్ శివాజీ రాజా వర్సెస్ మళ్ళీ మంచు విష్ణు వర్సెస్ ప్రకాష్ రాజ్ వర్సెస్ ఇట్లాంటివి వచ్చాయో ఇప్పుడు వచ్చాయి గొడవలు. సో ఈ వర్సెస్ వర్సెస్ ఉన్నప్పుడు అంటే రెండు వర్గాలుగా చీలినప్పుడే గొడవలు వస్తాయి. అప్పుడు ఎవరు ఒక దాటి మీద ఉండరు, ఎందుకంటే వాళ్ళ డ్యూటీ అది. అవతలోడు చెప్పింది మేము చెయ్యొద్దు.
ఒక తాటి మీద ఉండటం అనేది ఒక అంశం అయితే, ఇక అభిప్రాయ భేదాలు కూడా సహజంగా ఎవరి అభిప్రాయాలు వాళ్ళవే కదా.
అందరికీ అలాంటివే ఉంటాయి, సెల్ఫ్ అభిప్రాయాలు ఉంటాయి. నువ్వు చెప్పింది యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాదే కరెక్ట్ అన్న ఫీలింగ్ నాకు ఉంటుంది, నీది కరెక్ట్ అన్న ఫీలింగ్ నీకు ఉంటుంది. మనిషి అంటేనే అంత.
అంటే ఇక్కడ దిల్ రాజు ఏమన్నా చెప్పచేతల్లో ఇండస్ట్రీని పెట్టుకోవాలని ఒక కంట్రోలింగ్ అధికారిలాగా హైరార్కీ ఏమన్నా కోరుకుంటున్నాడా?
సింపుల్గా ఈ స్టేట్మెంట్ వెనకాల ఉన్న అర్థం ఏంటంటే, ఇంతకుముందు దిల్ రాజు వర్సెస్ సి కళ్యాణ్ అని ఒక ఎలక్షన్ జరిగింది. 500 మంది అటు ఉన్నారు, 500 మంది ఇటు ఉన్నారు, అంతే కదా. ఇప్పుడు మీరందరూ కూడా నాకే మద్దతు పలికితే మీ తరఫున నేను ముందుకెళ్ళి ఇప్పుడు నేను ఈ పొజిషన్లో ఉన్నా కాబట్టి మంచి చేస్తా. ఇప్పుడు నేను మంచి చేస్తే నా వైపు ఉన్న వాళ్ళకి ఆ మంచి చేరుద్ది, మీ వైపు ఉన్న వాళ్ళకి చేరుద్ది. మీరు నా మాట విననప్పుడు నీకు నేను ఎందుకు మంచి చేయాలి? సో మీరందరూ నేను ఏదో ఒకటి చేస్తా, నా చేతుల్లో ఉంది, నేను నిర్ణయం తీసుకుంటా 100%. కానీ నేను నిర్ణయం తీసుకోవాలి, నేను సంతకాలు పెట్టాలి, నేను స్టాంపులు వేయాలి అంటే అటువైపు ఉన్న 500 మంది కూడా నాకు జై కొట్టండి, అప్పుడు నేను ముందుకెళ్తాను. ఇండైరెక్ట్గా చెప్పాడు ఇది.
సో మొత్తం మీద అయితే మాత్రం ఇండస్ట్రీ అయితే మాత్రం ఒక తాటి మీద రాదు అని ఆయన క్లియర్గా చెప్పేశాడు.
అండ్ ఆ 500 మంది ఇటు రావాలి అంటే అది ఈ జన్మకయ్యే పని అయితే కాదు, అవదు అది. Because వాళ్ళకి వాళ్ళ డిమాండ్ వాళ్ళ ఇవి వాళ్ళకు ఉన్నాయి. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకున్నా, ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఎలక్షన్స్ అయినప్పుడు కూడా అక్కడికి వెళ్ళా నేను. యాక్చువల్ ఇక్కడే జరిగింది, ఈ జూబ్లీ దాంట్లో ఇక్కడే జరిగింది.
అవును,
సో ఆయన మాట్లాడాడు కూడా, thanks నన్ను గెలిపించినందుకు, అవతల వాళ్ళు ఓట్లు లేకపోయినా పర్వాలేదు, ప్రాబ్లం ఏం లేదు, కానీ నన్ను కనుక గెలిపిస్తే నేను మాత్రం మీ అందరికీ మంచి చేస్తున్న ఆ రోజే ఒక ప్రకటన చేశాడు. అది ఆ రోజు నేను పక్క నుండే విన్నాను అది. బట్ ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు అంటే, గెలిచిన తర్వాత ఇప్పుడు 1500 ఓట్లలో 1000 ఓట్లలో నువ్వు గెలిచావు, ఓ 500 మంది నీ వాళ్ళు కాదు, వీళ్ళు కూడా నా వెనకాల వస్తే మనందరం ఒకదాటి మీద ఉండి నన్ను మీరు ఏకగ్రీవం చేస్తే నేను మీ తరఫున, ఎందుకంటే ప్రభుత్వంకి నేను రాయబారిగా ఉన్నా, మధ్యలో ఉన్నా, నేనంటూ ఒక పొజిషన్లో ఉన్నా, సో ఈ పొజిషన్ని నేను యూటిలైజ్ చేసి మీకు మంచి చేయాలంటే మీరు అందరు నా వెనకాలకు రండి అని ఇండైరెక్ట్గా ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు.
Thank you dasari vignan గారు. సో ఇది ఖచ్చితంగా ఎవరైతే దిల్ రాజు చేసినటువంటి వ్యాఖ్యల వెనకాల ఖచ్చితంగా dasari vignan విశ్లేషణ ఇది. కానీ ఆయన వ్యాఖ్యలు మాత్రం ఖచ్చితంగా ఒక హుకుం జారీ చేసినట్టుగా ఇండస్ట్రీ మొత్తం నా వెనకాల ఉండాలి అన్నట్టుగానే ఉంది అనేది కొంత అర్థమవుతుంది. సో మీరు కూడా ఈ వ్యాఖ్యలకు ఎట్లా చూస్తారనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.